నమస్తే, welcome to LP news. నేను సల్ల రాజేందర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నువ్వు చేసిన అవినీతిని నేను నిరూపిస్తా, నువ్వు సిద్ధమేనా? జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మెట్పల్లి LSS CS cooperative society యొక్క అవిశ్వాస తీర్మానం జరిగింది. ఆ అవిశ్వాస తీర్మానం తీగల లింగారెడ్డి మీద చేసినటువంటి అవినీతి, దాని మీద మేము 10 మంది డైరెక్టర్లు అనుకొని చేయడం జరిగిందని చర్లపల్లి హనుమాన్లు మాట్లాడారు. గత 2022 నవంబర్ నెలలో 5 వేవింగ్ మిషన్లు కొనుక్కురావడం జరిగింది. 5 మిషన్లకు 49,250 రూపాయలు బిల్లు పెట్టిండు. అది 49,250 రూపాయలు కాదు, 5 మిషన్లకు తక్కువ రేటు ఉంటుందని చైర్మన్ గారిని నిలదీశామని అన్నారు. మా పాలకవర్గం ఎంసీ మీటింగ్లో ఒక కోర్ కమిటీని వేయడం జరిగింది. అదే కోర్ కమిటీ లింగారెడ్డి వేయింగ్ మిషన్లు ఎక్కడైతే కొనుక్కు వచ్చారో అక్కడే సేమ్ అదే కోడ్తో ఉన్న ఇంకో మిషన్ని కోర్ కమిటీ తక్కువ రేటు అనగా 6,600 రూపాయలకు తీసుకురావడం జరిగిందని, 5 మిషన్లకు తక్కువ రేటు ఉంటుందని చైర్మన్ గారిని నిలదీశామని అన్నారు. అలాగే తీగల లింగారెడ్డి జలంధర్పై చేసిన ఆరోపణలు ఏది నిజం కాదని దాన్ని నిరూపించడానికి చర్లపల్లి హనుమాన్లు సిద్ధమని అన్నారు. కోర్ కమిటీకి జవాబు ఇవ్వనందుకే తీగల లింగారెడ్డిపై అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగిందని అన్నారు.
నిన్న జగిత్యాల జిల్లా మెట్పల్లి మండల్ మెట్పల్లి యొక్క LSSCS cooperative society యొక్క అవిశ్వాస తీర్మానం జరిగింది. ఆ అవిశ్వాస తీర్మానము మన లాస్ట్ టైం చైర్మన్ తీగల లింగారెడ్డి ఉండే. లింగారెడ్డి మీద ఆయన చేసినటువంటి అవినీతి దాని మీద మేము అనుకొని డైరెక్టర్లు 10 మంది డైరెక్టర్లు అనుకొని మేము చేయడం జరిగింది. ఉదాహరణకు గత 2022 నవంబరు లోపల మన వడ్ల కొనుగోలు కేంద్రంలో వేవింగ్ మిషన్లు 5 కొంకరావడం జరిగింది. ఆ ఐదింటికి బిల్లు 49,250 రూపాయలు పెట్టిండు. దీని మీద ఇది 49,250 రూపాయలు కాదు, ఈ 5 మిషన్లకు తక్కువ రేటు ఉంటుంది, మీరు ఇంతగానం ఎందుకు చేసిరని చెప్పి మేము చైర్మన్ గారిని నిలదీయడం జరిగింది. నిలదీస్తే మా యొక్క పాలకవర్గం ఎంసీ మీటింగ్ లోపల ఒక కోర్ కమిటీ వేయడం జరిగింది. ఆ కోర్ కమిటీ వీళ్ళు ఎక్కడైతే కొనుకొచ్చిర్రో శ్రీ గణేష్ ఎంటర్ప్రైజెస్ సిక్కువాడ కరీంనగర్ టౌన్లో దీన్ని శ్రీ గణేష్ ఎంటర్ప్రైజెస్లో తీసుకురావడం జరిగింది 5 మిషన్లు. ఈ యొక్క మా యొక్క కోర్ కమిటీ మెంబర్లు అల్లూరి రాజేశ్వర్ రెడ్డి, గాజ రాజారెడ్డి, తిరుపతి రెడ్డి, వీళ్ళు ముగ్గురు సభ్యులు ఆ కోర్ కమిటీలో. ఆ యొక్క వేవింగ్ మిషన్ వీళ్ళు ఒకటి పర్చేజ్ చేసి అదే షోరూమ్ లోపల అదే వేయింగ్ మిషన్ అది ఏ యొక్క కోడ్ నెంబర్ ఉన్నదో ఆ కోడ్ నెంబర్ పెట్టుకొని పోయి వీళ్ళు తీసుకురావడం జరిగింది. ఆ యొక్క వేయింగ్ మిషన్ ఒక్కటి వీళ్ళు 6,600 రూపాయలు కొంకరావడం జరిగింది. ఈయన తీసుకొచ్చింది 9,250 రూపాయలకు ఒక మిషన్ తీసుకొచ్చిండు. దాంట్లో ఒక 3,000 చిల్లర 3,900 రూపాయలు ఫ్లాడింగ్ చేయడం జరిగింది ఒక్కొక్క మిషన్ వెంబడి. ఇట్లా నువ్వు చేస్తున్నావు, నువ్వు ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తివి, మనకు రైతుల కొరకు మనం సేవ చేయాలి. మనం ఎన్నుకున్నారు వాళ్ళు, వాళ్ళకు మనకు ఏ విధంగా సహకరిస్తే మనం ఏ విధంగా అయితే సేవ చేయాలో అవి చేయాలి. కాబట్టి నువ్వు ఇది కరెక్ట్ కాదని చెప్పి నిలదీయడం జరిగింది. అదేవిధంగా ఫర్నిచర్ తీసుకొచ్చిండు. ఫర్నిచర్ ఒక చైరు అదే షోరూంలోకి వెళ్ళి 2,200 రూపాయలు పెట్టి మేము ఒక చైర్ను తీసుకొచ్చినాం. వీణా చైరు బిల్లు 2,800 రూపాయలు పెట్టిండు. ఏంది అబ్బా ఇలా చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు నువ్వు చేయడము, ఇది పద్ధతి కాదు, పద్ధతి మార్చుకో. మనం ఫ్లాడింగ్ చేసి ఏదో దీంట్లో సంపాదించడానికి రాలేము, రైతులకు సేవ చేయడానికి మనం వచ్చినాము కాబట్టి మనం రైతులకు సేవ చేయాలని చెప్పి మనం అది చేస్తే ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా ఆయన దాన్ని పద్ధతి మార్చుకోలేడు. కాబట్టి మేము అందరం అనుకొని 10 మందిని తీర్మానం చేసుకొని మేము ఒక అవిశ్వాస తీర్మానానికి మేము ప్రపోజల్ చేసినాము. ఫిబ్రవరి 12 తారీఖు నాడు మేము యొక్క 8 మంది డైరెక్టర్లు పోయి మా డీసీఓ గారు కంప్లైంట్ ఇచ్చేసి అవిశ్వాస తీర్మానానికి ఇచ్చేసినాము. వారు మాకు మార్చి 1 నాడు ఇచ్చారు. మాకు ఒక పాలకవర్గం వచ్చి కూర్చున్నది, మేము నిన్న నిరూపించుకున్నాం, అది ఏం జరిగిందనేది కోర్టు యొక్క అది ఉన్నది. అదేవిధంగా గత కరోనా సీజన్ లోపల వెల్లుల గ్రామం లోపల వడ్డ కొనుగోలు కేంద్రం ప్రారంభిస్తే ఆ వడ్ల కొనుగోలు దాంట్లో మా యొక్క పాలక వర్గానికి తెలకుండానే ఒక 19 లక్షల రూపాయలు డ్రా చేసి అవి రైతుల పేరిట వేసినామని చెప్పారు. నానా రచ్చ చేసిర్రు. రైతులకు అవి ముట్టినే ముట్టలే ఇప్పటి వరకు కూడా ఏం తెలియదు. దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతున్నది. ఆ ఎంక్వైరీ లోపల వీళ్ళు ఫ్లాడింగ్ రికవరీ అని చెప్పి మా యొక్క డిసిఓ కమిటీ ఆడిటర్ గారు దాన్ని రికవరీ పెట్టేసిర్రు. ఈయన చేసేటి ఏది కూడా సక్రమంగా లేదు. గత 2 సంవత్సరాల కింద మా యొక్క పురాతనమైనటువంటి బిల్డింగ్ ఉండే, ఆ బిల్డింగ్ను కూలగొట్టి ఇప్పటి వరకు కూడా దాని కన్స్ట్రక్షన్ లేదు. ఎంసీ మీటింగ్లో అడిగినప్పుడు అలా ఏమై ఆ బిల్డింగ్ కూలగొట్టి బిల్డింగ్ ఎప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నాం అంటే ఆ రోజు దాన్ని జ్ఞాపకం వచ్చి అవి చేయాలని చెప్పి అని అంటాడు. కానీ మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఈ యొక్క మా యొక్క సొసైటీ గేటు దాటిన తర్వాత మళ్ళీ దాని గురించి మర్చిపోవడమే అంతే. ఆయనకు డెవలప్ చేయాలి, సొసైటీని ఈ విధంగా తీసుకుపోవాలనే ఆలోచన ధోరణి ఆయనకు లేదు. ఎప్పుడు చూడు ఏదో పని అంటాడు, ఏదో అంటాడు, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతాడు, ఏమి చేయడా, ఇంతవరకు మాకు డెవలప్ చేయలేడు. 19 లక్షల రూపాయల రైతులకు చాలా నష్టం జరిగింది. అదే తన గ్రామం లోపల మా యొక్క కొనుగోలు కేంద్రం ఉన్నది చెవులమద్ది గ్రామం లోపల, ఆ విలేజ్ లోపల ఫస్ట్ అయినా డిసైడ్ చేసిండు. ఒక రైస్ మిల్ అలాట్మెంట్ రాకన్నా ముందే 42 కిలోలు చొప్పున ఒక బ్యాగ్ 42 కిలోలు చొప్పున ఇస్తున్నాము, కటింగ్ ఉండదు ఏముండదు అని చెప్పని ఆ యొక్క రైస్ మిల్కు డంప్ చేసిండ్రు. మా ఇక ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి క్లస్టర్లో ఉన్నటువంటి అధికారులు దాన్ని రైస్ని వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఆ రైస్ మిల్కు డంప్ చేయడం జరిగింది. తరువాత వాళ్ళకు పట్టి చేసే సమయం లోపల ఆ మిల్లర్ ఇది నాకు 42 కాదు, నాకు ఇంకా ఎక్కువ కటింగ్ కావాలని చెప్పి అలా చేస్తే వాళ్ళ యొక్క ఆయన ఉన్నటువంటి గ్రామంలో ఉన్న రైతులు రోడ్ ఎక్కడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది, ఆర్డీఓ గారి దగ్గరికి పోవడం జరిగింది. అంటే ఆయనకు యొక్క రైతులకు సేవ చేయాలని ఉండదు. ఆ యొక్క దాదాపుగా 42 కాదు 43, 44 కిలోల దాకా కట్ చేసారు. తర్వాత ఎందుకు కట్ చేసినా అంటే కూడా దానికి ఆన్సర్ చెప్పలేకపోయిండు ఆయన. కానీ జలంధర్ అనే వ్యక్తికి చెర్లపల్లి హనుమల్ గౌడ్ లోన్ ఇప్పడం జరిగింది వాస్తవంగా. కానీ నా బినామీ కాదు ఆయన. ఆయన ఒక డాక్యుమెంట్ పెట్టి సొసైటీ లోపల లోన్ తీసుకున్నాడు. అదే లోన్ రికవరీ కొరకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ జలంధర్ వచ్చిండు, దానికి నోటీసులకు రెస్పాండ్ అయ్యిండు. ఆ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉన్నదో ఫ్లాట్స్ దాన్ని రీసేల్ కొరకు పెట్టి అమ్మేస్తున్నా, నేను ఇచ్చేస్తా అని చెప్పి అన్నాడు. అదేదో మాకే ఇయ్యండి అని చెప్పని మేము అనడం జరిగింది. మా యొక్క ఎంసీ మీటింగ్లో దాన్ని తీర్మానం చేసినాము, ఒక కోర్ కమిటీ పెట్టుకున్నాము, దాని యొక్క ప్రైజ్ కూడా డిక్లేర్ చేసినాము. కాకపోతే ఆ ప్రైజ్ ఆయన ఉన్నటువంటి వడ్డీకి ఎక్కువ అయిపోతున్నది. కాబట్టి మేము రికవరీ ఆయనకు ఎక్కువ ఇవ్వాల్సిన డబ్బులు మా యొక్క సొసైటీకి వెళ్ళి ఇవ్వాలంటే కొంచెం టెక్నికల్గా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి వద్దు వద్దు, ఇది ఇట్లా కాకుండా దీన్ని మీరు మళ్ళీ ఆయనకు టైం ఇచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఆయన అది అమ్మిన తర్వాత రికవరీ చేసుకోవాలి. ఎంతైనా ఇంట్రెస్ట్ ఉన్న ప్రాపర్టీ అయితే ఒక 40-50 లక్షల ప్లాట్, అది రూపాయి 2 రూపాయల ప్లాట్ కాదు. ఇప్పుడు అక్కడ 18,000 గజం పోతున్నది. ఆయన నా బినామీ కాదు, ఆయనకు లోన్ ఇచ్చినాం మేము, వాస్తవంగా కూడా లోన్ ఇప్పించినాం. ఆ రికవరీ చేసే బాధ్యత కూడా మాదే. సొసైటీని ముంచాలని చెప్పి ఎప్పుడు కూడా చెర్లపల్లి హనుమాన్ గౌడ్ చెయ్యడు. గత 1995 నుంచి చెర్లపల్లి హనుమాన్ గౌడ్ ఈ యొక్క సొసైటీ లోపల డైరెక్టర్ ఉంటున్నాడు. నా యొక్క మెట్పల్లి రైతులు నన్ను 4 సార్లు గెలిపించారు. అదే వార్డు లోపల నన్ను 4 సార్లు గెలిపించారు. నేను రైతులకు సేవ చేస్తా. ఏదైనా ప్రాబ్లం ఉన్నదంటే కొనుగోలు కేంద్రంలో వడ్ల కాడ ఏదైనా ప్రాబ్లం ఉన్నంటే ఇమీడియట్గా నా రైతులకు నేను మాట్లాడతా. కానీ ఈయనలాగా తప్పించుకోవడం, తిరగడం, ఫ్లాడింగ్ చేయడం అంటూ నా చరిత్ర లేదు. నేను చరిత్రలో ఫ్లాడర్ను కూడా కాదు. నేను దేనికైనా సిద్ధము. నా యొక్క బినామా అని చెప్పని ఆయన అన్నాడు. బాజాప్తా వాళ్ళ ఎంతమంది లోన్ తీసుకున్నా బాజాప్తా సొసైటీకి కట్టించే బాధ్యత ఉంటుంది. 1990లో చంద్రశేఖర్ గౌడ్, పుల్ల చంద్రశేఖర్ గౌడ్ చైర్మన్ ఉన్న టైంలో నేను ఒక డైరెక్టర్ని. ఆయన పీరియడ్ అయిపోయినాక అల్లూరి మహేందర్ రెడ్డి అనే చైర్మన్ ఉండే. అల్లూరి మహేందర్ రెడ్డి పీరియడ్లో కూడా మేము సొసైటీని డెవలప్ చేసినాము. ఎంత డెవలప్ చేయాలో అంత డెవలప్ చేసినాము. వెల్లుల లోపల గోదాము కట్టినాము, చోళ మధ్య లోపల గోదాము కట్టినాము, చింతలపేటలో గోదాము కట్టినాము అల్లూరి మహేందర్ రెడ్డి పీరియడ్లో. మన మెట్పల్లి యొక్క సొసైటీ బిల్డింగ్ కూడా మేము కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. ముందట కాలు ఉన్నది, మన పురాణ బిల్డింగ్ ఉరుస్తున్నది కాబట్టి దాన్ని ముందట చేద్దామని చెప్పి మేము ముందట కన్స్ట్రక్షన్ చేసుకొని మేము సొసైటీని డెవలప్ చేసుకున్నాము. కానీ ఆ మహేందర్ రెడ్డి పీరియడ్ అయిన తర్వాత మారు మురళీధర్ రెడ్డి పీరియడ్ లోపల ఆయన చైర్మన్, నేను వైస్ చైర్మన్. ఆ పీరియడ్లో కూడా మేము ఒక వేంపేట లోపల ఒక గోదాం కట్టి నిరూపించినాము, డెవలప్ చేసినాము. కానీ ఈయనలాగా కూర్చొని ఈ 4 సంవత్సరంలో కాలయాపన చేసి ఈ ఫర్నిచర్లో 2200 ఉన్న చైర్ని 2800కు రాసుకొని 4 బిల్లు చేసుకొని ఈ యొక్క వేయింగ్ మిషన్ 6600 దాన్ని 9000 చిల్లరకు తెచ్చి బిల్స్ పెట్టుకోవడం, ఇవన్నీ మహేందర్ పీరియడ్లో కానీ మురళీధర్ పీరియడ్లో ఇలాంటి చేయలేదు. ఆయన కూడా మురళీధర్ పీరియడ్లో కూడా డైరెక్టరే. అప్పుడు నిరూపించనుండే 7 సంవత్సరాల పీరియడ్ డైరెక్టర్ చేసిండు నాతోని. మేము ఏ కూడా ఫ్లాటింగ్ చేయలేదు. నా యొక్క రైతులు నన్ను శ్రేయభిలాష కోరుకుంటే నేను రైతుల శ్రేయభిలాష కోరుకుంటాను కాబట్టి నాకు సహకరిస్తారు. ఇంకో విషయము, ఈ యొక్క మన వెనక బిల్డింగ్ పురాతనమైనటువంటి బిల్డింగ్ కూలగొట్టి భూమి పూజ అని చెప్పి వ్యవహారం పెట్టిండు. ఆ భూమి పూజ లోపల కూడా ఒక ముగ్గురు డైరెక్టర్లు పాల్గొన్నాడు. కానీ ఖర్చు 35,000 రూపాయల ఖర్చు చూపించిండు ఆయన. 35,000 ఖర్చు అయిందని చెప్పి 35,000 ఖర్చు లాబట్టిండు. టెంట్ వేయించిండు. టెంట్ వానికి 3,500 రూపాయల బిల్ ఇస్తే 8,500 రూపాయల బిల్ రాసిండు. ఇది ఎందుకు రాసినావు అబ్బా ఇంత అనమని అని చెప్పి అప్పుడు ఇన్ఛార్జ్ సిఓ ఉండే రాజేష్, ఏందా ఇలా ఎందుకు రాసినావు అని చెప్పి అని అడిగితే, అన్న మాకేం తెలియదు, మా చైర్మన్ చెప్పిండు మేము రాసినామని చెప్పి అంటాడు. ఏది ఇన్ఛార్జ్ సిఓ రాజేష్ ఆయనని అప్పుడు వేయింగ్ మిషన్ పీరియడ్, ఈ వేవింగ్ మిషన్లు కూడా ఆయన పీరియడ్లో తీసుకొచ్చినవి 5. అప్పుడు కూడా మేము దీన్ని కరెక్ట్ కాదు ఇట్లా ఉన్నది అని చెప్పని అడిగితే, అన్న నాకు ఏం తెలియదు, ఇదంతా చైర్మన్ బిల్ తెచ్చి ఇచ్చిండు, మేము రాసినాము కాబట్టి మాకేం సంబంధం లేదని చెప్పి చైర్మన్ గారు అన్నారు. నేను దేనికంటే దానికి రెడీ, నేను ప్రూఫ్ చేయడానికి. నా బినామీ జలేందర్ బినామీ, నా బినామీ కాదు. లోన్ ఇప్పించినది కూడా వాస్తవమే, కట్టిపించే బాధ్యత కూడా మాదే, దానికి మేము దీటంగా ఉంటాము. చర్చకు రమ్మను, పోదాము, నేను ఇవన్నీ ప్రూఫ్ చేస్తా. ఈ వేవ్ మిషన్ ఏ రేట్లో నువ్వు బిల్ పెట్టి తీసుకున్నావో, నేను ఈ కోర్ కమిటీ చేసినటువంటి నువ్వే కదా కోర్ కమిటీ చేసినావు, ముగ్గురిని, ఒక ముగ్గురు డైరెక్టర్లను పెట్టినావు కదా, ఆ ముగ్గురు డైరెక్టర్లు నీకు బిల్లు తీసుకొచ్చిర్రు. ఆ బిల్లు నీ సొసైటీలో బిల్లు ఇచ్చేసి వాళ్ళు 6,600 రూపాయలు తీసుకున్నారు. అదే షోరూంలోకి వెళ్ళి తెచ్చిర్రు, అదే నువ్వు తీసుకొచ్చినావు అదే షోరూంలో, వీళ్ళు కూడా ఈ కోర్ కమిటీ మెంబర్లు కూడా పోయి అదే షోరూంలో తీసుకొచ్చినావు. దానికి ఇప్పటి వరకు నువ్వు ఇప్పుడు సమాధానం చెప్పలేవే. అంత సొసైటీని మొత్తం నువ్వు అవతవకలకు పాల్పడుతున్నావు అని చెప్పనే మేము ఈ అవిశ్వాస తీర్మానం పెట్టి నీకు తీసేయడం జరిగింది.
విశాల సహకార పరపతి సంఘం మెట్పల్లి మండల్ మెట్పల్లి యొక్క అధ్యక్షులు తీగల లింగారెడ్డిపై ఫిబ్రవరి 12 నాడు అవిశ్వాస సమావేశం ఏర్పడేవని 8 మంది కార్యవర్గ సభ్యులు నోటీస్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా 13 ఫిబ్రవరి నాడు సంబంధిత కార్యవర్గ సభ్యులందరికీ మార్చి 1 నాడు అవిశ్వాస తీర్మానం సమావేశం గురించి నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ అవిశ్వాస తీర్మాన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటులో భాగంగా సమావేశానికి సంబంధించి కోరం హాజరు కావడం జరిగింది. అయితే హైకోర్టు ఈ అవిశ్వాస తీర్మానం గురించి లింగారెడ్డి గారు హైకోర్టును మూవ్ కావడం వల్ల హైకోర్టు ఈ యొక్క అవిశ్వాస తీర్మానం ప్రక్రియనంతా పూర్తి చేసేసి సీల్డ్ కవర్లో పంపించండి, ఎట్టి పరిస్థితుల్లో రిజల్ట్ ప్రకటించొద్దని చెప్పారు. కాబట్టి మేము ఆ ప్రక్రియ అంతా పూర్తి చేయడం జరిగింది. దీనికి సంబంధించి సీల్డ్ కవర్లో పంపిస్తాము. దాని ప్రకారం మీకు రిజల్ట్ ప్రకటించడం జరుగుతలేదు. Thank you.
Rishitha herbal beauty parlour మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన నంబర్ 9100476724.
మన LP NEWS ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన LP NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి.